Allu Arjun arrest వ్యవహారంలో కొత్త ట్విస్టులు తెర మీదకు వస్తున్నాయి. Allu Arjun అరెస్టును సినీ ప్రముఖులతో పాటుగా కొన్ని రాజకీయ పార్టీలు తప్పుబట్టాయి. అయితే చట్టం ముందు అందరూ ఒకటేనని, ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం, ఆమె కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయాన్ని ప్రభుత్వంలోని ముఖ్యులు గుర్తు చేస్తున్నారు. ఆ సమయంలోనే Allu Arjun మామ Kancharla Chandrasekhar Reddy కాంగ్రెస్ను వీడుతున్నారనే ప్రచారం తెరపైకి వచ్చింది. Allu Arjun మామ కాంగ్రెస్లో కొనసాగుతున్నారు. తొలుత బీఆర్ఎస్లో ఉన్న Allu Arjun మామ Kancharla Chandrasekhar Reddy అలియా శేఖర్ రెడ్డికి Telangana రాష్ట్ర సమితి పార్టీ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ టికెట్ ఖరారు చేసింది. అయితే ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఆ తర్వాత గులాబీ పార్టీలోనే కొనసాగారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నాగార్జున సాగర్ టికెట్ ఆశించారు. నల్గొండ జిల్లా పెద్దవూరు మండలంలో చంద్రశేఖర్ రెడ్డి ఫౌండేషన్ ఏర్పాటు చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి నాగార్జున సాగర్ టికెట్ ఖాయమని భావించారు. తన గెలుపు కోసం బన్నీ ప్రచారం చేస్తాడని కూడా ప్రకటించారు. అప్పటికే శేఖర్ రెడ్డి నిర్వహిస్తున్న పలు కార్యక్రమాల్లో Allu Arjun పాల్గొన్నారు. కానీ బీఆర్ఎస్ నుంచి సీటు దక్కలేదు. దీంతో బీఆర్ఎస్ ఓటమి తర్వాత పార్లమెంటు ఎన్నికల ముందు ఆయన కాంగ్రెస్లో చేరారు. పార్టీ నాయకత్వంతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పుడు Allu Arjun అరెస్టుతో ఆయన పార్టీ వీడాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. తన అల్లుడు తప్పు లేకపోయినా అరెస్టు చేశారంటూ శేఖర్ రెడ్డి తన సన్నిహితులతో వాపోతున్నట్లు సమాచారం. ఇలాంటి పరిస్థితుల్లో తాను పార్టీలో కొనసాగితే అవమానమనే అభిప్రాయంతో ఉన్నట్లు తెలుస్తుంది. కుటుంబ సభ్యులతోనూ మాట్లాడిన తర్వాత పార్టీకి రాజీనామా పైన తుది నిర్ణయం ఉంటుందని చెబుతున్నారు. తాజాగా మంత్రి సీతక్క సైతం చిరంజీవితో పాటుగా శేఖర్ రెడ్డి తమ పార్టీలోనే ఉన్నారని, Allu Arjun పైన ఎలాంటి కక్ష లేదని స్పష్టం చేశారు. అయితే Allu Arjun అరెస్టుతో శేఖర్ రెడ్డి మాత్రం ఆవేదనలో ఉన్నట్లు చెబుతున్నారు. ఈ సమయంలోనే శేఖర్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారుతుంది.